Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం Ravva laddu ప్రిపేర్ చేస్తున్నామండి. దానికి వచ్చేసి నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. సొజ్జి అంటారు కదండి, వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నాను. 2 గ్లాసులు తీసుకుంటున్నాను అండి. 2 గ్లాసులు తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగిద్దామండి. వెలిగించి కొద్దిగా దూరగా వేయించుకుందాము. ఎక్కువ వేయించొద్దండి, కొద్దిగా లైట్గా దూరగా వేయించుదాం. నేనేం వేయలేదండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయలేదండి, ఉత్తదే వేయించుతున్నాను. ఈ విధంగా మొత్తం వేయించుకున్నాం. ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. రవ్వ అయితే వేగిపోయిందండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అలా వేయించండి, సరిపోతుంది. ఇప్పుడు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు పక్క తీసేసుకుందామండి రవ్వని. ఇలా పక్కకి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇదే బావిలో కొద్దిగా నెయ్యి వేద్దామండి. కొద్దిగా కరిగిన తర్వాత కొద్ది గోడంబి వేస్తున్నానండి. కొద్దిగా వేయించి పెట్టుకున్నాము. నెక్స్ట్ అలాగే ద్రాక్ష వేగిపోయాయండి. వీటిని వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసి సారపప్పు అండి. దీన్ని సారపప్పు అంటారు. వీటిని వచ్చేసి ఇవి కూడా కొద్దిగా వేయించుకుందామండి దూరగా. స్టవ్ ఆఫ్ చేసేసానండి. అదే హీట్గా ఉన్న నెయ్యిలోనే కొద్దిగా జస్ట్ అలా వేయించుతాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి, సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. జస్ట్ అలా అంటే సరిపోతుందండి, ఎక్కువ వేయించేంత అవసరం లేదు. నెక్స్ట్ ఇదే బాల్లోకి వచ్చేసి మనం ఈ గ్లాస్ వచ్చేసి 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాం కదా, నేనైతే 1.5 యాడ్ చేస్తున్నాను అండి. కొద్దిగా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు వచ్చేసి 2 గ్లాసులు యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 గ్లాస్ యాడ్ చేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు 2 గ్లాసులు యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి చక్కెర మునిగేదాకా మనం వాటర్ యాడ్ చేసుకుందామండి, సరిపోతాయి. అంటే హాఫ్ గ్లాస్ పట్టిందండి నాకు, హాఫ్ గ్లాస్ వాటర్ పట్టింది, సరిపోతుందండి. దీన్ని వచ్చేసి కొద్దిగా పాకం వచ్చేదాకా మనం ఉడకనిద్దాము చక్కెరని. దీనికోసం ఎక్కువ పాకం అవసరం లేదండి, జస్ట్ మనకి కొద్ది జిగటగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా అత్తుకుంటే సరిపోతుందండి. మరి పూర్తి పాకం వస్తే మనకు వచ్చేసి గట్టిగా అయిపోతాయండి రవ్వలడ్లు. ఇప్పుడైతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి యాలకుల పొడి యాడ్ చేద్దాము. ఒక స్పూన్ యాలకుల పొడి యాడ్ చేస్తున్నానండి. దీన్ని వచ్చేసి కలిపేద్దాము.
స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి ఇవి కూడా అండి గోడంబి, ద్రాక్ష, ఇవి సారపప్పు వేసి ఇవి కూడా ఇందులోనే వేసేస్తున్నాను నేను. నేనైతే ఇందులోనే వేస్తాను అండి, అప్పుడే కదా రవ్వలు బాగా కలుస్తాయి. ఇందులో వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి రవ్వ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మొత్తం కలిపేస్తానండి. సిమ్లో పెట్టి చేయండి ఈ ప్రాసెస్ అంతా, హైలో మాత్రం పెట్టద్దు. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్ది యాడ్ చేసుకుంటూ కలిపేసేసేయండి. చూడండి, మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము, అలాగే పెట్టద్దండి. ఇప్పుడు వచ్చేసి కాచి చల్లార్చిన పాలు వచ్చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. మా ఇంట్లో కొబ్బరి తిన్నారండి కొబ్బరి వేస్తే, అందుకే నేనైతే వేయడం లేదు. చూడండి, కలిపిన తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత మనం ముద్దలు కడితే ఈజీగా వస్తుందండి. అప్పుడు చల్లగా కూడా అవుతుంది. ఇది గట్టిగా అయ్యేలోపు చల్లగా కూడా అయిపోతుంది కాబట్టి ముద్దలు కట్టడానికి ఈజీగా అవుతుందండి. చాలామంది ఇలాగే వేడి మీద కట్టాలంటే చాలా ఇబ్బంది పడతారు కదా, ఆరేసరికి చల్ల ముద్ద ఈజీగా కట్టచ్చండి. ఇది చల్ల అయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇదైతే పూర్తిగా చల్ల అయిపోయింది. చూడండి, అంత లూజ్గా ఉన్నది చల్ల అయిన తర్వాత గట్టిగా అయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ముద్ద కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది, అందుకే నేను ఆ విధంగా చేస్తాను అండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా బాల్స్ చేసుకుంటే అంతే అండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది Ravvaladd అనేది. మీకు నేను చెప్పిన పద్ధతిలో చేయండి. హీట్ మీద మనం ముద్ద కట్టాలంటే చేయి వచ్చేసి వేడెక్కుతుంది కదండి, అందుకే ఈ విధంగా చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటా అండి. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్.